Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు, ఇది సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప ఇంకేం లేదు. సో ఇలాంటి వీడియోస్ తీయడం నాకు నచ్చదు. వీడియో తీసేటప్పుడు కూడా నేను అన్కంఫర్టబుల్గానే ఉన్నాను, ఇలాంటి వీడియోస్ పనికి రావు. ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, జో దికేగా ఓ బికేగా అంటారు హిందీలో. సో అలాగా మనం ఏదైతే చేస్తున్నామో అవి చూపిస్తూ ఉంటేనే దానికి సంబంధించిన కాంటాక్ట్స్ ఇంకా వస్తూ ఉంటాయి. సో అందుకనేసి ఈ వీడియో తీయడం మొదటి రీజన్. సో సెకండ్ రీజన్ వచ్చేసి, మేము ఇలాంటి వీడియోస్ చాలా చేస్తున్నాం, ఇంకా ఎడిట్ చేయడానికి చాలా వీడియోస్ ఉన్నాయి. ఇలాంటివి టైం లేక ఎడిట్ చేయలేదు, చేస్తున్నాను. సో రీసెంట్గా మీరు ఒక రెండు నెలల క్రితం మంచిర్యాలకి ఒక బండి పంపించాం మనం, జీవాలు ముప్పై గొర్రెలు ముప్పై ఒక్క పిల్లలు. ఆ పిల్లలు కూడా పొట్టేలు పిల్లలు కావాలనేసి ఒక వ్యక్తి మన సబ్స్క్రైబర్స్ మమ్మల్ని అడిగాడు. సో ఆయనకి ఆ జీవాలు పంపించాం. సో ఆ వీడియో చూసిన తర్వాత అదే కాన్సెప్ట్లో నాకు గొర్రెలు కావాలనేసి మంచిర్యాల దగ్గర నుంచే ఇంకొక సార్ మనకు కాల్ చేశారు. సో ఆయనకి కూడా వీడియోలో జీవాలు అనేవి పంపించాం. సో ఇక్కడ మీకు రెండు బళ్ళు పంపించాం ఆయనకి. అంటే అక్టోబర్ ముప్పై తారీఖు పంపించిన జీవాల వీడియో ఈ రోజు వేస్తున్నాం అనమాట. సో ఎందుకు ఎంత లేట్ అయిందనేది చెప్పడానికి ఈ రీజన్. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆయన ఆర్డర్ ఇచ్చారు మనకు. ఆ ఆర్డర్కు పంపించిన గొర్రెలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. సో ఎలా పంపించాం, ఏం జరిగింది, ఆయన సాటిస్ఫాక్షనా లేదా అనేసి చెప్పడానికి ఈ వీడియో, వాటి ధరలు ఎంత పడ్డాయి అనేసి చెప్పడానికి. సో ఇక్కడ ఆయన ముప్పై గొర్రెలు ముప్పై పొట్టేలు పిల్లలు ఒకరికి పంపించాం. ఆ గొర్రెల సైజు అవి చూసి నాకు ఆర్డర్ కావాలా, నాకు ఒక ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కావాలనేసి మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు స్క్రీన్ మీద మీరు ఏదైతే చూస్తున్నారో ఇది అక్టోబర్ ముప్పయో తారీఖున బండి ఎత్తామన్నమాట లోడ్ అది. సో దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూసేది. అప్పుడు ఆయన ముప్పై గొర్రెలు ముప్పై పొట్టేలు పిల్లలు కావాలంటే దొరకలేదు. సరే ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కావాలా, కండిషన్ ఏంటంటే ముప్పై గొర్రెలు వచ్చేసి రెండు పళ్ళయి నాలుగు పళ్ళయే ఉండాలన్నమాట. మొదటి ఈత రెండో ఈతలే ఉండాలి. దాని కింద అచ్చంగా పొట్టేలు పిల్లలు కావాలా అన్నారు. అలా వెతికి వెతికి దొరకలేదు. సార్ తర్వాత ఏమన్నారు, రెండు పళ్ళయి నాలుగు పళ్ళయే కావాలా, పొట్టేలు పిల్లలు వచ్చినా గొర్రె పిల్లలు వచ్చినా పర్వాలేదు, నాకు ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కావాలా అన్నారు. సో అది కూడా దొరకలేదు. ఇంకా మూడో ఆప్షన్ ఇప్పుడు స్క్రీన్ మీద మీరు ఏదైతే చూస్తున్నారో ఈ గొర్రెలు పట్టుకున్నాం. సో ఈ గొర్రెలు ముప్పై డిసెంబర్ అక్టోబర్ ముప్పై తారీఖు రోజున లోడ్ ఎత్తే ఎత్తడానికి ముందు సాయంత్రం ఐదు గంటలకు ఇలాంటి టైంలోనే ఆ వీడియో తీసాను అనమాట. అది తీసి నా వర్షన్లో నేను పంపించేశా. అంటే ఆయన రెండు పళ్ళయి నాలుగు పళ్ళయే కావాలన్నాడు కదా అన్న లెక్కతో నేను మొత్తం ఫోకస్ మొత్తం రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఉండే గొర్రెలనే పట్టుకున్నాను. సో ఆయన అంచనాకి ఆయన ఏదైతే ఎక్స్పెక్ట్ అనుకున్నాడో, సో ఇలా ఉంటాయి గొర్రెలు, ఇలా వస్తాయి ఇలా అనేసి ఏదైతే అనుకున్నారో ఆ అంచనాకి తగ్గట్టుగా లేదనమాట. అంటే ఆరు గొర్రెలు మాత్రమే లేవన్నమాట. అలాగా మిగతా గొర్రెలు అన్నీ ఉన్నాయి. తర్వాత ఒక ఇరవై రోజులకి పదిహేను రోజులకి పర్వాలేదు అన్నీ సెట్ అయిపోయినాయి, కాళ్ళు కుంట్లు ఇవన్నీ అడ్జస్ట్ అయిపోయినాయి, ఓకే I'm satisfaction. ఆరు గొర్రెలు మాత్రం నేను అనుకున్న దానికంటే రాలేదు అనేసి ఆయన చెప్పారు. సో ఆయన్ని సాటిస్ఫాక్షన్ చేసిన తర్వాతే ఈ వీడియో పెట్టాలా అన్న నిర్ణయంతో నేను ఆగిపోయి ఉన్నా. అలా కూడా ఆల్రెడీ ఒకసారి ఎడిట్ చేసేసాను ఇది. మళ్ళీ రెండు వీడియోలుగా ఎందుకు, రెండు కలిపి ఒకే వీడియోలో పెట్టేద్దాం అనేసి మళ్ళీ పెట్టాను అనమాట. సో ఆయన సాటిస్ఫాక్షన్ అవ్వకపోవడానికి రీజన్స్ ఏంటంటే, సో మొదటిది వచ్చేసి నేను రెండు పళ్ళై నాలుగు పళ్ళై ఎత్తుక్కున్నాను. దాంట్లో మనకు పల్లా గొర్రెలు ఒక మూడు, నల్ల గొర్రె ఒకటి, అలాగే మొదటి రెండు పళ్ళ ఉండేటివే ఫోకస్ చేశాను. దానివల్ల సైజ్ అనేది మ్యాటర్ డిఫరెంట్ వచ్చింది. సో అందుకనేసి ఆయన అది నచ్చలేదు. అయినా కానీ ఆయన అదే నమ్మకంతో మా మల్లేష్ అన్న ఫస్ట్ పంపించిన వ్యక్తి ఆయన నన్ను చూడలేదు, డబ్బులు పంపించేశారు, నేను జీవాలు పంపించేశాను. బాలాజీ సార్ కూడా ఇప్పుడు రెండు లోడ్లు పంపించాను ఆయనకి, రెండు సార్లు కూడా ఆయన నన్ను చూడలేదు, నేను ఆయన చూడలేదు, ఆయన డబ్బులు పంపించేశారు, ఆయన జీవాలు ఆయన పంపించేశాను. మొదటిసారి అనుకున్నది అనుకున్నట్టుగా రాలేదని చెప్పి రెండోసారి ఆయన వదలలేదు. అలీ నీ మీద నమ్మకం ఉంది, నువ్వు పంపిస్తావు, కానీ అంచనా ఎక్కడో తేడా వచ్చింది, నువ్వు మళ్ళీ పంపించంటే సెకండ్ టైం ఇంకొక బ్యాచ్ పంపించాను. సో ఆ మొదటిసారి కూడా అలా జరగడానికి కొన్ని కారణాలు ఏంటంటే, ఒకటి నేను ఆ సెలక్షన్లో రెండు పళ్ళాయి నాలుగు పళ్ళాయి మీద ఫోకస్ చేయడం ఒకటి. రెండోది వచ్చేసి కరెక్ట్గా ఆ రోజు వర్షం పడింది. వర్షం పడడం వల్ల ఏం జరిగిందంటే గడ్డి మనం ఏదైతే వేసామో బండిలో ఆ గడ్డి ఆల్రెడీ తడిసిపోయింది, ఇవి వర్షానికి తడిసిపోయినాయి, ఆ పైన రొచ్చు రొచ్చు అయిపోయేసి ఆ జీవాలు కూడా కొద్దిగా కనిపించడం కూడా అలా కనిపించి ఉండొచ్చు. తర్వాత కాళ్ళు నొప్పులు ఇవి అవి అన్నారు. పదిహేను రోజులకు పూర్తిగా దేవుడి దయ వల్ల ఆయన సాటిస్ఫాక్షన్, నేను ఓకే. సో ఇంకా నెక్స్ట్ బ్యాచ్ అడిగారు ఆయన. నెక్స్ట్ బ్యాచ్లో ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ మీద చూస్తున్నారో వీడియోస్ ఇది చూపించాను. ఇది ఎలా చూపించానంటే, సో మొదటిసారి జరిగిన తప్పు కాకుండా ఇలా కాదు అని చెప్పేసి, సో ఫస్ట్ ఫలానా దగ్గర ఒక బ్యాచ్ ఉంది సార్, ఆయన కోసంగానే డిస నవంబర్ ముప్పయో తారీఖు కాడి నుంచి డిసెంబర్ ముప్పై తారీఖుకి పడింది. అంటే అక్టోబర్ ముప్పై తారీఖున ఒక లోడ్ పంపిస్తే డిసెంబర్ ముప్పైన మళ్ళీ లోడ్ ఎత్తామన్నమాట. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి వాళ్ళ ఇంటి దగ్గర దిగినాయి జీవాలు పోయేసి. సో ఆ రోజు ఏం చేశానంటే నేను అక్కడికి వెళ్ళేసి పదిహేను నిమిషాలు వీడియో వచ్చిందనమాట. నలభై ఐదు గొర్రెలు, దాని కింద పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లలు. సో మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వీడియో తీశాను అనమాట. నలభై ఐదు గొర్రెలకి పట్టుకునేసి పళ్ళు చూపించాను. సార్ ఇదిగో ఇది రెండు పళ్ళ మీద ఉంది, ఇది నాలుగు పళ్ళ మీద ఉంది, ఇది ఆరు పళ్ళ మీద ఉంది, ఇలాగా పదిహేను నిమిషాల వీడియో ఆయనకి తీసి పంపించేశాను అనమాట. సో మొదటి పది గొర్రెలు చూడగానే ఆయన ఫస్ట్ పిల్ల తల్లులు పట్టుకున్నాను, అది చూడగానే ఓకే అలీ నాకు నచ్చినాయి అన్నారు. సో దాంతోపాటు ఇంకొక పది నిమిషాలు వీడియో తీసి నలభై ఐదుకి నలభై ఐదు గొర్రెలు, సార్ ఇది రెండు పళ్ళ మీద ఉంది, నాలుగు పళ్ళ మీద ఉంది, ఐదు పళ్ళ మీద ఉంది. సో ఇలాగ ప్రతి ఒక్కటి వీడియో ఆయనకి చూపించేశాను. అక్కడికి రెండు పనులు చేశాను. ఇంకా మూడోది సైజ్ గురించి మ్యాటర్. సైజ్ ఇంతకుముందు వెళ్ళిన దానికి సైజు ఉన్నాయా లేదంటే దానికంటే పెద్దవి ఉన్నాయా చిన్నవి ఉన్నాయా చూపించడానికి అది కూడా వీడియో క్లారిటీగా క్లీన్గా, అంటే అంత వీడియో ఇక్కడ రాకపోవచ్చు, అంత క్లీన్గా ప్రతి ఒక్క విషయాన్ని నీట్గా తీసి పంపించాను. అక్కడికి సెలక్షన్ అనేది ఓకే నాకు పర్వాలేదు అన్నారు. వాటి రెండింటి ప్రైజ్లు కూడా చెప్తాను చివర్లో. ఓకే అలీ, ఈ జీవం వీడియోలో చూడగానే కనిపిస్తుంది, ఇంకా నువ్వు వేసి పంపించేసాయి అనేసి ఆయన అమౌంట్ పంపించేశారు. ఈసారి నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే, సో ఫస్ట్ పాయింట్, సో జీవాలని సాయంత్రం పూట ఎత్తాలా, అలాగే జీవాలని ఫస్ట్ ఆయన సాటిస్ఫాక్షన్ లేదు అనేసి ఏదైతే చెప్పారో దానివల్ల ఈ విషయాలు ఇప్పుడు మాట్లాడే విషయాలు ఏవి కూడా సార్కి కూడా తెలియవు. నిజానికి ఈ వీడియో ద్వారా ఆయన కూడా తెలుసుకోవాలా. అంతకుముందు నేను ఆయన చెప్పలేదు, సో ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో నేను బండికి ఎత్తేటప్పుడు బాగా ఎండగా ఉండాలా, మబ్బు ఉండకూడదు అనేసి మొదటి జాగ్రత్త తీసుకున్నాను. రెండోది, నా సొంత డబ్బులు చేతి డబ్బులు ఇచ్చి జీవాల్ని కడిగించాను అనమాట. సో ఇద్దరు కూలి వాళ్ళని పెట్టేసి బేరం అయిపోయిన తర్వాత జీవాల్ని నీట్గా కడిగిచ్చేసాను. అది అయినాక ఈ గంటలు ఏవైతే ఉన్నాయో మాధవన్ దగ్గర తీసుకొచ్చి బండిలో ఉన్నాయి చూడండి, అది మన నెల్లూరు కా మన విలేజ్ కాడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో గంటలు ఉంటే ఒక యాభై గంటలు కొని తీసుకుని వచ్చేసి అవి అన్నీ ఒక అందంగా కనిపించాలి. ఆయన బట్ జీవం దిగగానే ఓకే నాకు సాటిస్ఫాక్షన్ అనేసి అనిపించాలా, సో అందుకనేసి ఆ గంటలు అనేది కట్టాం. సో ఇప్పుడు గడ్డి చూడండి బండికి. సో మొదట్లో ఏంది, ఆ రోజు వర్షం పడింది, గడ్డి తక్కువైంది. సో ఈ రీజన్ మళ్ళా దానివల్ల నాకు మైనస్ కలగకూడదు, రాకూడదు అనేసి రెండు మోపులు గడ్డి వేసాం దీంట్లో. మామూలుగా ఒక మోపు గడ్డే వేసుకుంటాం. సో ఇక్కడ ఏంటంటే ఒకసారి ఇలా జరిగింది కాబట్టి రెండోసారి అలా అనిపించుకోకూడదు. ఆయన జీవం దిగిన తర్వాత అలీ నేను సాటిస్ఫాక్షన్ అన్న మాట ఆయన నోటి వెన వెంట నేను వినాలన్న ఇదితో ఒక మోపు వేసే దగ్గర రెండు మోపులు గడ్డేసాను అనమాట. రెండు మోపులు గడ్డేసి నీట్గా సెట్ చేసుకునేసి ఇంకా ఫైనల్గా బండికి ఎత్తుతున్నాం. ఒకటి నేను జీవాలు కడిగించుకున్నాను నా సొంత డబ్బు ఖర్చులతో పెట్టుకునేసి, ఎందుకంటే ఇది నాకు ఆయనకు ఫస్ట్ సారి బండి పంపిస్తే అలా ఉంది అన్నాడు కాబట్టి సెకండ్ టైం నాకు ఆయన నోటి వెంట నో బాగలేదు అన్న మాట రాకూడదు, అందుకనే జీవాలు నీట్గా నేను కడిగించుకున్నాను. ఆ గంటలు ఉండేది ప్రతి ఒక్క గంట నేను కొని తెచ్చి వేసుకున్నాను. గడ్డి వచ్చేసి ఒక మోపు అనే దగ్గర రెండు మోపులు ట్రాన్స్పోర్ట్ అతనికి సంబంధం లేదు, గొర్రెలు అతనికి సంబంధం లేదు, నేను కొని తెచ్చుకున్నాను గడ్డి. ఇంకా మూడో విషయం, అక్కడికి సెలక్షన్ అదంతా అయిపోయింది, బండి రెడీ అయిపోయింది. మళ్ళా బండికి ఎత్తేటప్పుడు ఇప్పుడు స్క్రీన్ మీద మీరు కొద్దిగా ఏదైతే చూస్తున్నారో ఆల్రెడీ ఒకసారి చూసేసాం. మళ్ళీ అదే జీవాన్ని బండికి ఎత్తేటప్పుడు ప్రతి ఒక్క గొర్రెను మళ్ళీ పళ్ళు పళ్ళు చెక్ చేసి వీడియో తీసామన్నమాట. సో లాస్ట్ టైం ఇంకా వెళ్ళిపోతున్నాయి జీవాలు. సో ఈ రకంగా మూడోసారి కూడా ఆయనకు ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకుని చూపించేసి జీవాలేసి బండి బయలుదేరిన తర్వాత బండి బయలుదేరింది సార్ అనేసి వీడియో పెట్టేసి, నేను మా మాధవ వెళ్తూ ఉండేది బండికి. సో ఆ రెండు సార్ రెండోసారి ఆయన దగ్గరికి వెళ్ళడం. సో మాధవన్న ఇది పరిస్థితి, ఆయన ఎక్కడ బండి చెప్తే అక్కడ బండి పెట్టు, ఆయన ఎక్కడ దించుకోవాలంటే అక్కడ దించు, నువ్వు గంట కాదు రెండు గంటలు ఆయన ఆగమన్నా కానీ రెండు గంటలు అక్కడ ఆగేసి ఆయన ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నువ్వు బయలుదేరు, మిగతాది నాకు మూడు రోజుల తర్వాత కాల్ చేయమని చెప్పు అనేసి చెప్పేసి. అంటే బండి ఎత్తిన తర్వాత బండి వచ్చేసింది సార్, బయలుదేరింది సార్ అన్నదే నాది ఆయన చివరి మాట. తర్వాత ఒక మూడు రోజుల దాకా నేను ఆయనకి కాల్ చేయలేదు. మొదటి బ్యాచ్లో కూడా అలాగే ఉండింది, సెకండ్ బ్యాచ్లో కూడా అలాగే ఉండింది. మీరు జీవాలు చూసుకునేసి తర్వాత కాల్ చేయండి సార్ అని చెప్పి అక్కడికి ఫోన్ పెట్టేశాను నేను. సో మాధవన్న వెళ్ళేసి ఆయన ఫీడ్బ్యాక్ మొత్తం ఎలా ఉంది ఏంది అన్నీ కనుక్కున్న తర్వాత త్రీ డేస్కి ఆయనకు నాకు మళ్ళీ కాల్ బ్యాక్ వచ్చింది. అంటే శనివారం రోజు, లాస్ట్ శనివారం ఏమో కాల్ వచ్చింది నాకు సాయంత్రం పూట. సార్ ఏం సార్ పరిస్థితి అంటే, ఓకే అల్లి మా మొదటిది ఏదున్నా కానీ మొదటి కూడా ఇప్పుడు సెట్ అయిపోయింది. సో ఇది నేను అనుకున్నది అనుకున్నట్టుగా రీచ్ అయింది. సో జీవం కూడా నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అలాగే ఉంది. ఇంకా పిల్ల ఉందా లేదా అనేది వేరే విషయం, కానీ జీవం మాత్రం నేను ఎలా అయితే ఉండాలనుకున్నానో అలా అయితే బాగా వచ్చింది. దీంట్లో నేను సాటిస్ఫాక్షన్ అన్నమాట, ఆ సంతోషం నాకు కలిగింది ఆ పని చేయడం వల్ల. సో ఇంకా వీటి ధరల గురించి మాట్లాడుకుంటే, సో మొదటి బ్యాచ్ ముప్పై రెండు గొర్రెలు పది పిల్లలేమో వచ్చాయి దాంట్లో. అది ముప్పై వేలు జత పడిందండి. స్క్రీన్ మీద మీరు చూసారు కదా, అడవిలో తిరుగుతూ ఉండేటివి అవి. ముప్పై వేల జతతోటి ముప్పై రెండు గొర్రెలు పది పిల్లలేమో వచ్చాయి అవి. సో సెకండ్ బ్యాచ్లో వచ్చేసి ఇది నేను అన్ని విధాలా ఆయన నాకు ఓకే అని చెప్పాలా కాబట్టి, సో ఇలాంటి గొర్రె ఇంకొకసారి దొరుకుతుందో లేదో చెప్పలేను, కానీ వాస్తవానికి దీని ధర చాలా ఎక్కువ ఉండింది. సో ఇంకా నేను నా కోసంగా అది ఎత్తికి పట్టుకున్నాను కాబట్టి దీని ధర వచ్చేసి ఇరవై తొమ్మిది వేలకు ఫైనల్ చేసుకున్నామండి. ట్వంటీ నైన్ థౌజండ్ అంతే, ఇరవై తొమ్మిది వేలకు. అది కూడా మెలక ఏం పెట్టామంటే ఇక్కడ చూడండి ఎన్ని చేశానంటే ఆ రోజు ఆయన ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ముప్పై వేలకి ఆయన ఉండింది. సరే అట్టా ఇట్టా చేసి ఇరవై తొమ్మిదిన్నర చేసాం. మళ్ళీ ఆయన ఏంటంటే అబ్బాయి ఆ ధరకైతే నేను ఇవ్వలేనని చెప్పేటప్పటికి, సో ఆయన మందలో నుంచి ఒక పొట్టెల్ని మనం ఈ లెక్కలోకి బేరం చేసుకున్నాం అనమాట. అంటే ఆ పొట్టెలు నువ్వు ఈ నేను ఈ కట్ట కొనాలంటే పొట్టెలు నాకు ఇవ్వాలనేసి నేను అన్ చెప్పాను అనమాట. సో నీకు ఇరవై తొమ్మిది వేలకు అది ఇవ్వాలంటే నువ్వు ఈ ధరకి నేను చెప్పిన ధరకి ఈ పొట్టెలు కొనాలా అనేసి ఆయన మెలిక పెట్టాడు అనమాట.
సో అలాగా తీసేసుకున్నాం. సో ఇంకా ఫైనల్గా వచ్చేటప్పటికి ఇంకొకటి కూడా జరిగింది అక్కడ, అవన్నీ ఇంటర్నల్ విషయాలు. సో అవన్నీ చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో మొత్తానికి మనం ఏదైతే ఐదు లక్షల అమౌంట్ అనుకున్నామో ఐదు లక్షల నుంచి మూడు వేల నాలుగు వేల తగ్గించి పంపించినట్టుగా, అంటే ఆ పొట్టేళ్ళ ధర తగ్గినట్టుగా, మొత్తం మీద ఆ పొట్టేళ్ళు ఏదైతే మనం ధర అనుకున్నామో ఆ ధర కాకుండా దాని మీద ఒక మూడు వేలు తగ్గింది అనేటట్టుగా మాట్లాడుకునేసి బండికి అయితే పంపించాం. సో ఫైనల్గా సార్ కూడా హ్యాపీ, నేను కూడా హ్యాపీ. సో మొదటి బ్యాచ్ ముప్పై రెండు ముప్పై వేలకి ముప్పై రెండు గొర్రెలు పది పిల్లలు. సెకండ్ బ్యాచ్ ఇరవై తొమ్మిది వేలకు నలభై ఐదు గొర్రెలు ఆ పిల్లలు వచ్చినాయి. సో పొట్టేళ్ళు ఒకటి పంపించాను. ఓవరాల్గా సార్ అయితే హ్యాపీ. సో అలా ఆ రకంగా డీటెయిల్స్ నిన్న ఒక బ్యాచ్ పంపించున్నాం. అలాగే రేపు మంగళవారం రోజు, అంటే ఈరోజు ఈ వీడియో సోమవారం వస్తుందేమో, మంగళవారం రోజు ఇంకొక ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు ఆర్డర్ చెప్పినారు సార్, ఆయనకి పంపించినాం. సో ఇలాంటి వీడియోస్ వందలు వేలు వేలు అనుకోవచ్చు. గత ఆరు సంవత్సరాల్లో వెయ్యి జీవాల దాకా వెయ్యి లోడ్లు ఇలాగా పంపించి ఉంటాను. మనిషిని అవతల మనిషిని నేను చూడకుండా వాళ్ళు వచ్చి తీసుకుని పోయేటి వెయ్యికి పైనే ఉంటాయి కానీ కింద అయితే ఉండదు. ఆ వెయ్యి వీడియోలు మన ఛానల్లో లేవు, ఎందుకంటే ఇంతకుముందు నేను చేసేవాడిని కాదు ఇది. ఇప్పుడు ఏంటంటే ఫలానా దగ్గర ఒక వస్తువు దొరుకుతుంది, అతనికి కాల్ చేస్తే దొరుకుతుంది అనేసి మనం చూపించుకోవాలి. చూపించకపోతే ఇంకా పని జరిగేటట్టుగా కనిపించడం లేదు. అందుకనేసి ఏంటంటే ఈ వీడియోస్ కూడా కొద్దిగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నిన్న నూట ఎనభై గొర్రెలు కొన్నాం, అంతకుముందు తొంభై నూట ఎనభై ఒక్క గొర్రె కొన్నాం. ఇలాగ రోజు ఏదో ఒక ఆర్డర్ వస్తూ ఉంది. ఆ వీడియోస్ అన్నీ ఇంక వస్తూ ఉంటాయి. ఎడిటింగ్ అనేది కొద్దిగా లేట్ అయిపోతుంది నాకు. సో రేపు ఎల్లుండి కొనే బ్యాచ్ కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ నిన్న ఇంకొక బండి వెళ్ళింది, నిన్న రాత్రి వెళ్ళినాయి. ఈరోజు మార్నింగ్ ఏడు గంటలకి భువనగిరిలోకి భువనగిరికి దిగిపోయినాయి. మొత్తం నూట అరవై ఐదు జీవాలు, అంతే, నూట అరవై ఐదు జీవాలు ఈరోజు దిగిపోయినాయి మార్నింగ్. అవన్నీ ఎట్టా వెళ్ళాయి, ఎంత ధరకు పడినాయి అనేది చూపిస్తాను. ఇంకా కొన్ని గొర్రెలు ఉన్నాయి మన దగ్గర ప్రస్తుతానికి. ఒక పొదుగు ఆపు ప్రస్తుతానికి మన దగ్గర ఒక మూడు బ్యాచ్లు అనేవి ఉన్నాయన్నమాట. ఏంటి, తొంభై గొర్రెలు ఒకటి ఉన్నాయి, సూడి గొర్రెలు, నిండు సూడి గొర్రెలు ఉన్నాయి. ఎనభై గొర్రెలు యాభై పిల్లలు ఒక బ్యాచ్ ఉంది. నలభై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు ఒక బ్యాచ్ ఉంది. యాభై గొర్రెలు నలభై చిల్లర పిల్లలు ఒక బ్యాచ్ అనేది ఉంది. సో ఇలా కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. అది నేను ఒకసారి వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా పెడతా వస్తాను. మీకు కావాలంటే నా నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇప్పుడు ఏ వీడియో అయితే తీస్తున్నామో మనం, ఆ సార్ మెసేజే వచ్చింది జస్ట్ ఇప్పుడే వాట్సాప్ది, పొదుగు గడ్డ కట్టిపోయిందంట, దానికి సంబంధించిన ఫోటోలు పంపిండి అనేసి ఆయన అడిగాడు నాకు, నేను మర్చిపోయాను. ఇప్పుడు ఆయన పని కూడా చూస్తాను. ఒకసారి పంపించేసిన తర్వాత అక్కడికి కట్ అయిపోతుంది, మాట ఉండదు అనేది కాదండి. అది సంతకు వచ్చినా మీరు సంతకు రాకపోయినా, నా దగ్గర కొన్నా కొనకపోయినా, ఇలాంటి మెడిసిన్స్ విషయాల్లో కొన్ని ఏదైనా ఉంటే మీరు నాకు కాల్ చేయొచ్చు, ఫొటోస్ పంపించవచ్చు, వాట్సాప్ చేయవచ్చు. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తా ఉంటాను.
ఎక్కువగా మనం చెప్పే ట్రీట్మెంట్ ఏంటంటే ఫీడ్బ్యాక్ ఇస్తాం, ట్రీట్మెంట్ కాదు. సో ఒక పది మంది రైతులు ఈ మందుని యూస్ చేశారు లేదా ఈ ట్యాబ్లెట్లను యూస్ చేశారు, అది బాగా పనిచేసింది, దాన్ని మాత్రమే నేను మీకు చెప్తానన్నమాట. ఈ మందు వాడండి ఈ జబ్బుకి, ఇది బాగా పనిచేస్తుంది అనేసి ఈ ఫీడ్బ్యాక్ అనేది మనం ఎక్కువ ఇస్తాం. సో I hope me video length అయిపోయింది. Thank you అండి. Thank you friends.